దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దాని యొక్క మాటలు మనం పరిశుద్ధ లేఖనం నుంచి చూడగలిగినట్లయితే దేవుని యొక్క మాటలు, నీతిమంతులు తేజరిల్లును, వెలుగు ప్రకాశించునని వర్తమానంతో మనం దేవుని యొక్క మాటలు చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చూడగలిగినట్లయితే, సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలు, ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా నుందురు.
ధైర్యముగా నుందురు.
నిజమే, నీతిమంతులు ఎలాగుంటారంటే సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఏ శోధన వచ్చినా, ఏ వేదన వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కలిమి వచ్చినా, ఏ లేమి వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఎదురైనా, ఎటువంటి నిట్టూర్పులు ఎదురైనా, ఎటువంటి మరణకరమైనటువంటి స్థితులు మనకు ఎదురైనా కానీ నీతిమంతులు ధైర్యముగా ఉంటారని వాక్యము తెలియపరుస్తుంది. వారు ఎలాగుంటారంటే నీతిమంతులు తేజరిల్లుతూ వెలుగు ప్రకాశించేటువంటి రీతిగా వారు జీవిస్తారని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నీతిని మనం కలిగి ఉండాలంటే మొదటిగా పరిశుద్ధాత్మని యొక్క కృపలో, తండ్రి యొక్క అడుగుజాడల్లో, తండ్రి యొక్క ఉద్దేశములో, తండ్రి యొక్క కృపను పొందుకునేటువంటి స్థితి నీతిమంతులు కలిగి ఉండాలని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, అట్ the same time వాక్యం అదే తెలియపరుస్తుంది, నీతిమంతులు ఒక్కరును లేరని తెలియపరుస్తుంది. కానీ ప్రభువునందు మనం కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి నీతిమంతులుగా మీరు తీర్చబడ్డారు, అనగా నీతిమంతులుగా మనం తీర్చబడ్డామని లేఖనము తెలియపరుస్తూ ఆయనతో సహవాసము చేసేటువంటి, ఆయనతో సహవాసము కలిగి ఉండేటువంటి స్థితి దేవుడు మనకి దయచేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనం గమనిస్తా ఉంటే చాలామంది నీతిమంతులుగా ఉన్నట్టు ఉంటున్నారు, కానీ వారిలో నీతి లేనటువంటి స్థితి, భక్తి లేనటువంటి స్థితి, లేకపోతే దేవుని కృపను పొందుకునేటువంటి స్థితి, దేవుని అడుగుజాడల్లో నడవలేనటువంటి స్థితి కలిగి ఉన్న వారిని, లేకపోతే అలాంటి జీవితం కలిగి ఉన్న వారిని చాలామందిని మనం చూస్తూనే ఉంటూ ఉన్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశ, ఆలోచన, తలంపు, ఉద్దేశం ఏమైనదంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు నీతిమంతుడిగా జీవించాలని, నీతి అనేటువంటి వస్త్రము ధరించుకొని దేవుని యొక్క దయలో ఎదగాలని, పరిశుద్ధమైనటువంటి జీవితం కలిగి ఉండాలని, యథార్థమైనటువంటి జీవితం కలిగి ఉండాలని, దేవుని యొక్క ఆజ్ఞకు అనగా ఆయన కట్టడలకు, ఆయన మాటలకు లోబడి ఈ లోకంలో జీవించి ఈ లోక జీవితము గతించినాక పరలోకం చేరాలని దేవుడు ఆలోచన కలిగి ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కొన్ని మాటలు పరిశుద్ధ లేఖనం నుంచి ఈ నీతిమంతుల గురించి కొన్ని మాటలు మనం క్లుప్తంగా చూడగలిగినట్లయితే చూద్దాం. మాటలు పరిశుద్ధ గ్రంథం నుంచి, నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును, ప్రతి సమయమున దేవుని వెలుగు వారికి ఉంటుందని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది. సామెతల గ్రంథము 4వ అధ్యాయము, దావీదు గారు కుమారుడైన సొలొమోను గారు, జ్ఞాని అయిన సొలొమోను గారు తెలియపరిచినటువంటి మాటలు మనం జాగ్రత్తగా చూడగలిగినట్లయితే సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం.
పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లు వరకు నీతిమంతుల మార్గము అంతకంతకు
పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లును, నీతిమంతులు అంతకంతకు తేజరిల్లుదురు.
తేజరిల్లును.
హల్లెలూయా. నీతిమంతులు ఎలాగుంటారంటే అంతకంతకు తేజరిల్లుతూ ఉంటారు. నీతిమంతులు దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ, దేవుని యొక్క ప్రేమను పొందుకుంటూ, దేవుని యొక్క కృపను పొందుకుంటూ, నేను బ్రతికితే దేవుడి కొరకు బ్రతుకుతా, చస్తే దేవుడి కొరకు చస్తానని అపోస్తలుడైనటువంటి పౌలు యొక్క మనసు కలిగి నీతిమంతులు జీవిస్తూ ఉంటారండి. అందుకని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుంది, నీతిమంతులు ఎలా ఉంటారంట? నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లుతూ ఉంటుంది. వారి నడవడికలో నీతి, వారి మాటలో నీతి, వారి యొక్క ప్రవర్తనలో నీతి, వారు చేసే ప్రతి కార్యాన్ని బట్టి నీతిమంతులుగా జీవిస్తూ ఉంటారు. దేవునికి మహిమ వచ్చేటువంటి నీతి వారు కలిగి ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మన మార్గములు వెలుగుమయముగా ఉండుట అంటండి. ఎవరైతే నీతిమంతులు ఉంటారో వారి మార్గములు వెలుగుమయంగా ఉంటుంది. వారిలో చీకటి ఏమాత్రము ఉండదు, వారిలో అవిశ్వాసము ఏమాత్రము ఉండదు. నీతిమంతులు దేవుని యొక్క వెలుగులో ప్రకాశవంతమైనటువంటి జీవితం కలిగి ఉంటారు. నీతిమంతులు విశ్వాసము కలిగి ఉంటారు, భక్తి కలిగి ఉంటారు, దేవుని ప్రేమను పొందుకుంటారు, పరిశుద్ధాత్మను పొందుకొని ఆయన కృపలో, ఆయన ధన్యతలో నిత్యము ఉండేటువంటి అట్టి కృప నీతిమంతులు దేవుని ద్వారా పొందుకొందురుగాక.
ఆమేన్.
ఆమేన్. కీర్తనలు 34వ కీర్తనలో కీర్తనాకారుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఈ నీతిని గురించి మనం చూద్దాం. కీర్తనలు 34వ కీర్తన 17వ వచనంలో మనం జాగ్రత్తగా గమనించగలిగినట్లయితే,
నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును,
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి
వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
వారిని విడిపించును.
చూడండి, నీతిమంతులు ప్రార్థన చేయగా దేవుడు ఆలకిస్తాడంట.
మనం గమనిస్తూ ఉంటే పరిసయ్యుని ప్రార్థన, సుంకరి ప్రార్థన మనం చూస్తూనే ఉంటాం. పరిసయ్యుడేమో దేవా నేను నీకు అది ఇస్తున్నాను, ఈ ఇస్తున్నాను, అలా ఉన్నాను, ఇలా ఉన్నాను, ఉపవాసం ఆచరిస్తున్నాను, నా ధనం ఇస్తున్నాను తెలియపరుస్తున్నాడు. సుంకరేమో అయ్యో ప్రభువా నేను కనులెత్తి నిన్ను చూడటానికి కూడా యోగ్యుని కాదనేటువంటి మాట అక్కడ తెలియపరుస్తున్నాడు పరిశుద్ధ లేఖనం నుంచి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం నీతిమంతులుగా జీవించి మనం ప్రార్థించగలిగితే ఆ ప్రార్థనకి తప్పకుండా దేవుడు జవాబు దయచేస్తాడు. అందుకని ఇక్కడ మనం గమనించినట్లయితే నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. తప్పకుండా నీతికరంగా జీవించే వారి ప్రార్థన ధూపం వలె ప్రభు సన్నిధికి వెళుతుంది. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి వారికి కావాల్సిన సమస్తము దేవుడు దయచేస్తాడు. అదేవిధంగా చూస్తే వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపిస్తాడు.
విడిపించు.
శ్రమలు కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని బిడ్డలకి ఏ శ్రమలు రావు, ఏ బాధలు రావు, ఏ ఇబ్బందులు రావు అనుకుంటా ఉంటాం. ఎప్పుడైతే దేవుని యందు భక్తి కలిగి, శ్రద్ధ కలిగి, విధేయత కలిగి దేవుని యొక్క చిత్త ప్రకారం జీవించాలి, నేను నీతిమంతుడిగా ఉండాలి, యథార్థవంతుడిగా ఉండాలి, దేవుని కృపలో దేవుని దయలో ఎదగాలి, నా మాట, నా చూపు, నా తలంపు, నా ఉద్దేశం మారాలనేటువంటి నీతి కలిగి మనం ఉంటామో అప్పుడే అనేకమైన శ్రమలు వస్తాయి, అనేకమైన శోధనలు వస్తాయి, అనేకమైన ఇబ్బందులు వస్తాయి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా మన యొక్క దేవుడైనటువంటి నీతిమంతుడుగా, పరిశుద్ధుడుగా, యథార్థవంతుడుగా, మన పట్ల అమితమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని మనం పొందుకోవటం అంటేనే ఈ లోకములో నీతిమంతులుగా జీవించేటువంటి స్థితి కలిగి ఉండేవారిగా ఉండాలి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన మార్గములు వెలుగుమయంగా ఉండాలన్నా దేవుని యొక్క ప్రకాశవంతమైనటువంటి వెలుగులో, అనగా ఆయన కృపలో, ఆయన దయలో ఎదగాలన్నా మనం నీతిమంతులుగా జీవించేవారిగా ఉండాలని పరిశుద్ధాత్ముడు మనకు తెలియపరుస్తున్నాడు. రెండో మాట మనం చూడగలిగినట్లయితే నీతిమంతుల వెలుగు తేజరిల్లు అనేటువంటి మాటలు తెలియపరుస్తూ నీతిమంతుల వెలుగు తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోనంటండి.
తేజరిల్లును, భక్తిహీనుల దీపము ఆరిపోవును.
నీతిమంతుల వెలుగు ఎలా ఉంటుందంటే తేజరిల్లుతూ ఉంటుంది. దినదినము ప్రకాశవంతమైనటువంటి వెలుగులో వారు తేజరిల్లుతూ ఉంటారు. ఎందుకంటే వారు వారి సొంత ఆలోచనలు, సొంత తలంపులు, సొంత ఉద్దేశాలు, దేవునికి ఆయాసకరమైనటువంటి, దేవునికి అయిష్టమైనటువంటి వాటిని విడిచిపెట్టి దేవుని యందు భక్తి కలిగి, దేవుని యందు నమ్మకము కలిగి, దేవుని యొక్క ఆలోచన కలిగి వారు నీతికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. కనుకనే ఇక్కడ నీతిమంతుల వెలుగు తేజరిల్లునని తెలియపరుస్తూ ఉంటుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకల యొక్క ఉపమానం మనందరికీ తెలుసు. బుద్ధి లేని కన్యకలు ఏం చేశారు? వారు వెలుగు, వారికి దివిటీల్లో నూనె పోసుకోవడానికి సిద్ధంగా లేరు, వారి యొక్క దీపము వెలిగించుకోవడానికి సిద్ధంగా లేరు బుద్ధి లేని కన్యకలు. కానీ బుద్ధి కలిగిన కన్యకలు దేవుని కొరకు వేచి ఉండి వారి దివిటీలు, వారి నూనె, వారి యొక్క వెలుగును దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుడు రావటం అనేది జరిగింది. ఎవరైతే మెలకువ కలిగి దేవుని యందు బుద్ధి కలిగి వారి దివిటీల్లో నూనె సమస్తము సిద్ధపాటు కలిగి వెలుగుతూ ఉన్నారో, వాటిని వెలిగిస్తూ ఉన్నారో వారు ప్రభుతో పాటు కొనిపోబడటం మనం చూస్తూనే ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు నీతిమంతుల వలె వెలుగు తేజరిల్లేటువంటి స్థితి కలిగి ఉండేవారుగా ఉండాలి. కీర్తన 68వ కీర్తన 3వ వచనంలో మనం చూడగలిగినట్లయితే, కీర్తనలు 68వ కీర్తన 3వ వచనంలో మనం చూద్దాం.
నీతిమంతులు సంతోషించుదురుగాక,
నీతిమంతులు సంతోషించుదురుగాక,
వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక,
వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక,
వారు మహదానందము పొందుదురుగాక.
వారు మహదానందము పొందుదురుగాక. ఆమేన్. నీతిమంతులు ఎలాగుంటారంట? నీతిమంతులు సంతోషించుదురుగాక. నిజమే, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారి కుటుంబంలో ఏమి లేకపోయినా, వారి కుటుంబంలో అనేకమైనటువంటి పరిస్థితులు ఉన్నా, అనేకమైన ఇబ్బందులు ఉన్నా, అనేకమైన శ్రమలున్నా, అనేకమైన నిట్టూర్పులున్నా వారు సంతోషంగా ఉంటారు. అట్ the same time వారు దేవుని సన్నిధిని ఉల్లసించుదురుగాక, వారు మహదానందము పొందుదురుగాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ లోకంలో దేవుని యొక్క భక్తిలో ఎదిగి దేవుని యొక్క సంకల్పంలో జీవిస్తూ నీతిమంతులుగా జీవిస్తూ ఉంటారో వారి జీవితంలో దేవుడు తప్పకుండా ఆనందాన్ని దయచేస్తాడు. వారు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా వారికి ఏ శ్రమలో ఇబ్బందులు దేవుడు తగలనీయకుండా తన బాహు చేత వారిని కాచి కాపాడును గాక. ఆమేన్. అందుకనే దేవుని నీతి వస్త్రము ధరించే వారిగా ఉండగలిగితేనే వాక్యం మనకు తెలియపరుస్తుంది. కనుక దేవుని యొక్క నీతి వస్త్రాన్ని ధరించే వారిగా మనం ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను పలానా ఇన్ని సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను 10 సంవత్సరాలు అవుతుంది దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించుకొని, నేను 20 సంవత్సరాలు అవుతుంది, నేను 30 సంవత్సరాలు అవుతుందని లెక్కలు చెప్పుకునేవారు చాలా మంది ఉన్నారు. కానీ మనం ఎలాంటి భక్తి కలిగి ఉన్నాము, ఎలాంటి విధేయత కలిగి ఉన్నాము, ఎలాంటి దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నాము, దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి ప్రతిఫలాన్ని మనం పొందుకుంటున్నామా లేదా, దేవుడు ఎలాగ ఈ లోకంలో జీవించమన్నాడు అలా జీవిస్తున్నామా లేదని పరీక్షించుకునేవారుగా మనం ఉండాలని పరిశుద్ధాత్ముడు ఈ రాత్రి సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనం ఎలా ఉండాలంటే నీతిమంతులు తేజరిల్లే వారిగా మనం ఉండాలి. మనలో వెలుగు దేవుడి ద్వారా పొందుకునేటువంటి స్థితి కలిగి ఉండాలి. ఇంకో మాట, చివరి మాట, మూడో మాట తెలియపరిచి నేను ముగింపులోకి వెళ్తాను. చివరి మాట మనం చూద్దాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం.
నేను నేనే ఆజ్ఞ ఇచ్చి వాడును,
నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడును,
నేనే అతని పిలిచి తిని, నేనే అతన్ని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును.
నేనే అతన్ని పిలిచి తిని, నేనే అతన్ని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడని భక్తుడు తెలియపరుస్తున్నాడండి.
నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించుడి.
నా ప్రియ దేవుని బిడ్డలారా, నేనే అతన్ని రప్పించి తిని అతని మార్గములు తేజరిల్లుని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. మన మార్గాలు తేజరిల్లాలన్నా, దేవుని యొక్క ప్రకాశవంతమైనటువంటి వెలుగులో మనం జీవించాలన్నా దేవుని కృపను పొందుకునేటువంటి స్థితి కలిగి ఉండేవారిగా ఉండాలి. లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా, లెమ్ము తేజరిల్లుము అని నన్ను ఉత్తేజపరచిన నా యేసయ్యా. హల్లెలూయా. కనుక మనం ఎలా ఉండాలంటే ప్రతి విషయంలో దేవుని యొక్క నీతి కలిగి జీవించేవారిగా ఉండాలని దేవుడు బహుసూటిగా నీతో నాతో మనందరితో తెలియపరుస్తున్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనము నీతిమంతులు తేజరిల్లుదురనే వాక్యము తెలియపరుస్తుంది. ఈ లోకము శాశ్వతము కాదు. ఏదైనా వస్తువుకు ఉంది గ్యారంటీ, ఏదైనా పరికరానికి ఉంది గ్యారంటీ, ఏదైనా కొనుక్కుంటే దానికి గ్యారంటీ ఉంది, కానీ మనిషికి గ్యారంటీ లేనే లేదు.
లేదు.
ఎప్పుడేమైపోతుందో, ఎప్పుడేం సంభవిస్తుందో, ఎప్పుడు ఎలా జీవిస్తామో మనం మన జీవితంలో చూడలేము, మనం ఆ విషయాల్ని గమనించలేం. కనుక మనం సమయం ఉన్నప్పుడే సద్వినియోగపరుచుకునే వారిగా ఉందాం. మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు విడిచి ప్రభు యొక్క తలంపు, ప్రభు యొక్క నీతి, ప్రభు యొక్క ఉద్దేశము కలిగి ఈ లోకాన్ని మనం జయించి ప్రభు కొరకు తన యొక్క బిడలుగా, వారసులుగా, తన కుమారులుగా, కుమార్తెలుగా ఈ లోకంలో మనం జీవించగలిగితే మన కొరకు ప్రభు సిద్ధపరిచిన పరలోకానికి దేవుడు మనల్ని తీసుకొని వెళ్ళును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక ప్రతి ఒక్కరం కూడా నీతిమంతులుగా జీవిద్దాం, దేవుని కృపను పొందుకుందాం, దేవుని కాపుదలలో ఎదుగుదాం. ఈ మాటలు పరిశుద్ధాత్ముడు మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుల మహోన్నతుల మా దేవ, మా తండ్రి, మీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, బహుసూటిగా నాతో మాతో నీ బిడ్డలందరితో మీరు మాట్లాడారు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ యొక్క వీడియో ద్వారా నీ బిడ్డలు చూస్తూ లైవ్లో నాయన తండ్రి, ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డలతో మీరు ఈ యొక్క సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డలతో మీరు నాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. నీతిమంతులు తేజరిల్లుదురు, వారి వెలుగు ప్రకాశించునని తెలియపరిచావు తండ్రి. దేవా, ప్రతి బిడ్డ కూడా నీతిమంతుడిగా ఉండాలని, యథార్థవంతుడిగా ఉండాలని, పరిశుద్ధుడిగా ఉండాలని, దేవుని కృపలో, దేవుని దయలో, దేవుని భక్తిలో ఎదగాలని, హృదయ శుద్ధి కలిగి ఉండాలని మీరు ఆలోచన కలిగి ఉన్నారు తండ్రి. ప్రతి బిడ్డ యొక్క జీవిత విధానంలో మీరు మార్చుదురు గాక.
ఆమేన్.
ప్రతి బిడ్డ నీతిమంతుడిగా జీవించేటువంటి కృపతో మీరు నడిపించుదురు గాక. ప్రతి బిడ్డకు ఉన్నటువంటి అవిశ్వాసాన్ని మీరు తీసి విశ్వాసపు యోధులుగా మీరు మార్చుదురు గాక.
నీ కృపలో నీ దయలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలు కుటుంబాలుగా దీవించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీతి అనేటువంటి వస్త్రం మీరు దయచేయండి ప్రభా. నీ కృపలో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవాన్ని మీరు మాట్లాడిన ప్రతి మాటని నాయన తండ్రి నిత్యము మేము జ్ఞాపకం చేసుకొని మీరు మాతో ముచ్చటించిన ప్రతి విషయాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని ఇకనైనా నీతిమంతులుగా జీవించాలనేటువంటి అట్టి పరిశుద్ధత, అట్టి ఆలోచన, అట్టి తలంపు నీ బిడ్డలకు మీరు దయచేయుదురుగాక. నీ కృపలో నీ దయలో నీ బిడ్డలందరినీ నాయన తండ్రి నిత్యము కాచి కాపాడి ప్రతి బిడ్డకి ఏ చీకటి, ఏ అపాయము, ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు రాకుండా నీ గొప్ప వెలుగులో నీ బిడ్డల్ని మీరు ఉంచుదురుగాక, నడిపించుదురుగాక.
ఆమేన్.
సమస్త విషయాల్లో మీరే మాకు తోడే ఉండి నీ కృపతో, నీ ప్రేమతో, నీ నీతితో మమ్మల్ని నింపి నీ యొక్క ఉన్నతమైనటువంటి సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ నాయన తండ్రి మీరు నడిపించమని, పరిశుద్ధపరచమని, నీ కృపలో నీ దయలో మమ్మల్ని మీ యొక్క ఉన్నతమైనటువంటి తలంపులో నడిచేటువంటి అటు కృప మా అందరికీ మీరు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి మేము అడిగిన వేళను పొందుకొని ఉన్నాము మా తండ్రి,
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.